world heart day ని పురస్కరించుకొని ఈరోజు డిఎంహెచ్ఓ కార్యాలయంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ కృష్ణ ఆధ్వర్యంలో ఆరోగ్య కార్యకర్తలు మరియు ఆరోగ్య సిబ్బంది అందరికీ హెల్త్ స్క్రీనింగ్తో పాటు వరల్డ్ హెల్త్ డే అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా 27 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మరియు 126 ప్రాథమిక ఉప కేంద్రాల్లో ఈరోజు అవగాహన కార్యక్రమాలతో పాటు ఆరోగ్య కార్యకర్తలు మరియు సిబ్బందికి హెల్త్ పరీక్షలు నిర్వహించామని వారు పేర్కొన్నారు. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో బీపీ, షుగర్ పరీక్షలు సిబ్బందికి మరియు జర్నలిస్టులకు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎన్విడి ప్రోగ్రాం అధికారి doctor Sridhar, deputy డిఎంహెచ్ఓ doctor Sadhana, district leprosy officer doctor Gajanand, NHM district programme officer Anil, జిల్లా ఎంటమాలజిస్ట్ డాక్టర్ అశోక్, జిల్లా గణాంకాల అధికారి బ్రహ్మానందం రెడ్డి, మాస్ మీడియా అధికారి వెంకటరెడ్డి మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
world heart day సందర్భంగా మన ఆదిలాబాద్ జిల్లాలో డిఎంహెచ్ ఆఫీస్లో మరి ఇక్కడ ఉండేటువంటి అంత సిబ్బందికి కూడా ఈ world heart day పురస్కరించుకొని అందరికీ కూడా రొటీన్ చెకప్స్ అనేటివి చేసుకోవడం జరుగుతుంది. ఒకటి బ్లడ్ ప్రెషర్కి సంబంధించి షుగర్ ఉందా లేదా అనేది. ఓవరాల్గా మనకి దాదాపు మన జిల్లాలో 33,000 మంది దాకా షుగర్ పేషెంట్లు, 22,000 మంది పైన హైపర్ టెన్షన్తో ఉండే వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా మిగతా డిసీజులు అయితే కనపడతాయి అనుకుంటాం, కనపడకుండా చంపేసేవి ఏంటంటే మనకి hypertension as well as వాళ్ళు ఎప్పుడైతే హార్ట్ ఉంటాయో హార్ట్ అటాక్లు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. దీనికి సో మెనీ కారణాలు ఉంటాయి. ముఖ్యంగా డైటరీ అనేది మనకి చాలా ప్లే చేస్తుంది. ఆ డైట్లో తీసుకోవాల్సినటివి ఏమి, తీసుకోకుండా ఉండాల్సినటివి ఏమి అనేది అందరికీ తెలిసినటివే. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక పండు, కూరగాయలు ఎక్కువగా తినడం, మరి ఆరోగ్యపు అలవాట్లని వాళ్ళ లైఫ్ స్టైల్ని మాడిఫై చేసుకోవడం, మరి ఎక్సర్సైజ్ అనేటివి రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ ఉండడం, మరి డైటరీ హ్యాబిట్స్లో తీసుకోవాల్సినటువంటి పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేటట్టు, మరి జంక్ ఫుడ్ తక్కువగా తినేటట్టు, బయట పదార్థాలు లేదా హోటల్స్లో ఉండేటువంటి తిరిగేటువంటి సూపర్ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఇట్లాంటివి కానీ తీసుకుంటే ఎక్కువగా గుండె జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్. ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్లో ఎక్సర్సైజ్ కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, యోగా కావచ్చు, వాళ్ళు తినే హ్యాబిటేషన్ అలవాట్లు కావచ్చు, నిద్ర అన్నింటికంటే ముఖ్యంగా నిద్ర కూడా దీంట్లో ఒకటిగా భాగంగా మనం గుర్తించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తిండికి సంబంధించి నాన్ వెజిటేరియన్ బయట ఉండేటువంటి కల్తీ నూనెలు కావచ్చు, జంక్ ఫుడ్స్ అంటూ బయట కనపడే బజ్జీలు మిగతా ఉండేటివి అవన్నీ కూడా ఎక్కువగా మనకి చెడు చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏదైనా కూడా ఆహారం సమతుల్యతగా ఉండేటట్టు చూసుకోవాలి, విటమిన్స్ కరెక్ట్గా అందేటట్టు చూసుకోవాలి, మిగతా లేనటివి వదిలిపెట్టేసుకోవాలి. ఎప్పుడైనా కూడా life style modification is very important. దీనికి సంబంధించి మనకి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం 29వ తారీఖు లోపల మనం చేయాల్సిన అవసరం ఉండింది. కాబట్టి ఈరోజే, రేపు హాలిడేని పురస్కరించుకొని ఒకరోజు ముందుగానే అందరు వైద్య సిబ్బందికి, మన ఎంప్లాయీస్ అందరికీ కూడా ఫస్ట్ ఈ స్క్రీనింగ్ అనేటివి చేయడం జరుగుతూ ఉంది.